తొమ్మిది రెండు మన అభ్యర్థి ఎవరు జనసేనని సార్ జనసేనని ఎవరు మన అభ్యర్థి వాళ్ళు నేను వచ్చింది ఒక మామ కల్లుడిని వాళ్ళు ఒక గురుకు శిష్యుడిలా కాదు ఒక సేనానికి సైనికుడు లా వచ్చారు ఓటింగ్ కార్డులు బతులైపోయిపోయాక్ మీ చేసిన ఒకటే మీ ఇల్లు గడప దాటి వచ్చి ఓటు వేయండి అదే మీ బలం అదే మీ ఆయుధం ఓటు వేయడమే మీ ఆయుధం మీ గడప దాటి బయటకు వచ్చి ఓటు వేయండి మన ఓటింగ్ గుర్చేయండి అభ్యర్థి ఎవరు నాలుగో వాళ్ళ క్యాండిడేట్ నాలుగో నెంబర్ అభ్యర్థి ఎవరు తొమ్మిది నెంబర్కి అభ్యంతి ఎవరు నేను నేను మీ అభిమానిని కాబట్టి అడుగుతున్నాను ఒక జనసేనానికి సైనికులా వచ్చారు మీ అందరి